కార్యకర్తలను కార్ల కింద తొక్కించిన వ్యక్తి పార్టీ అధ్యక్షుడిగా పనికి వస్తారని జగన్ ను ఉద్దేశించి తీవ్ర విమర్శలు చేశారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. 11 సీట్లు మాత్రమే గెలిచి ప్రతిపక్ష హోదా సాధించిన జగన్ ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించడానికి కొయ్యలగూడెంలో ఏర్పాటు చేసిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. జగన్ లాగే ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు సైకోల్లా తయారయ్యారని ఆరోపించారు. ఒకరు రప్పా రప్పా అంటుంటే మరొకరు జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతామని వార్నింగ్లు ఇస్తున్నారన్నారు. తల్లిని చెల్లిని ఆస్తి కోసం బయటకు గెంటేసిన వారికి ఆడవాళ్లపై గౌరవం ఏమీ ఉంటుందో అందులో అని చురకలు వేశారు. జగన్ పాలనలో బిక్కుబిక్కుమంటూ గడిపిన ప్రజలు చంద్రబాబు పాలనలో స్వేచ్ఛగా జీవిస్తున్నారని చెప్పుకొచ్చారు.
సుపరిపాలనలో తొలి అడుగు ఈరోజు కొయ్యలగూడెం మండలం ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఇక్కడ చక్కగా కార్యక్రమం చేశారు. ఇక్కడ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చక్కగా అందుతున్నాయి. ఇంత చక్కగా ఉన్నటువంటి ప్రజలు 164 సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేశారు. 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కకు తోసేసినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి సంవత్సరం తర్వాత మళ్ళీ నిద్రలేచి ఈ రోజు గ్రామాల్లో తిరగడం మొదలు పెట్టారు వాళ్ళ కార్యకర్తలు. ఎంత క్రూరత్వం ఉంది అంటే, ఎంత మోసపూరితమైన గుణం ఉంది అని అంటే, వాళ్ళ కార్యకర్తల్ని కారుతో తొక్కించి చంపేసినటువంటి.